ఒకవైపు ఏసీబీ కార్యాలయంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr విచారణ కొనసాగుతోంది. మరోవైపు తెలంగాణ భవన్లో మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర సీనియర్ నేతలు ఏసీబీ విచారణను మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతోంది. ముఖ్యంగా ఏసీబీ విచారణలో ఏసీబీ ఎట్లాంటి ప్రశ్నలు అడుగుతుంది అనే దానితో పాటు కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, ప్రభుత్వం నుంచి ktr అరెస్ట్ అవుతారనే ప్రచారం నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా అలర్ట్ అయినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం మనతో బీఆర్ఎస్ పార్టీ నేతలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి రామ్మూర్తి గారు, ఎట్లా చూస్తారు ఈ విచారణ, ఎట్లా చూస్తారు? బీఆర్ఎస్ పార్టీ ktr ఎట్లాంటి అవినీతి చేయలేదంటున్నారు, దీన్ని ఎట్లా చూడాలి?
క్లియర్గా ఇక్కడ అర్థమవుతుంది, ఇది ఒక కక్షపూరితమైన కేసు. ఇది ఎలాంటి అవినీతి జరగకున్నా జరగందాన్ని జరిగినట్టు ఒక ప్రకటించి ఊహాజనితమైన చర్యలను చేపట్టి ఏమీ జరగకున్నా కానీ జరిగిందని చెప్పి ఒక కుట్రపూరితంగా ktr గారిని అరెస్ట్ చేస్తే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతిని వాళ్ళు ఇక పార్టీ చిన్నగా అయ్యే ప్రమాదం ఉంటుందనే ఒక కుట్రతో పెట్టిన కేసే తప్ప ఇందులో కేసు ktr గారు అన్నట్టు ఇది ఒక పెద్ద లొట్టపీస్ కేసు. ఆయనకు దమ్ము లేక, ధైర్యం లేక, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక, వాటిని అమలు పరచలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు. కాబట్టి ఈ కేసులో కడిగిన ముత్యంలాగా ktr గారు తిరిగి వస్తారు. వీళ్ళ సంగతి ఇంకా 4 ఏళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడతారు. 4 ఏళ్ల తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఇంకా 40 ఏళ్ళు అధికారంలో ఉంటుంది. అది ఆ విషయాన్ని మర్చిపోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది చాలా ప్రజలందరూ అంటున్నారు, అరే నాయన నువ్వు చెప్పిన కేసులు ఒక్కటి కూడా, నువ్వు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. రైతులకు రైతు బంధు ఇస్తాను ఎందుకు ఇవ్వడం లేదు? 15,000 ఇస్తానని ఇప్పుడు 12,000కు ఎందుకు వచ్చినావు? 2,500 మహిళలకు ఇస్తానన్నా ఆ 2,500 ఎప్పటి నుండి ఇస్తావు? ముసలి వాళ్లకు, వృద్ధులకు అదే తెలంగాణలో అయితే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు వెంటనే నెల రోజుల నుండే ఇచ్చిండు. మరి సంవత్సరం అవుతున్నా, 13 నెలలు అవుతున్నా ముసలి వాళ్లకు 4,000 పెన్షన్ ఎప్పుడు ఇస్తామని ఇవి అడుగుతున్నాడు కాబట్టి, ప్రతిదీ నిలదీస్తున్నాడు కాబట్టి కుట్రపూరితంగా ktr గారి మీద కేసు పెట్టారు. దీన్ని ఖచ్చితంగా మేము ఛేదిస్తాం. ఖచ్చితంగా కడిగిన ముత్యంలాగా ktr గారు బయటకు వస్తారు.
చెప్పండి.